జనగామ టౌన్లో ఎవడో పిడికేడు లేని bjp టీఆర్ఎస్ కార్యకర్తలను కొట్టిండో నచ్చింది. బిడ్డ bjp బిడ్డలారా, మేం మంచి వాళ్ళం, మిమ్మల్ని ఏమనం, కానీ మమ్మల్ని ముట్టుకుంటే నశం నశం చేస్తాం, జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉన్నా. మా శక్తి ముందర, మా బలం ముందర మేము ఊదితే మీరు అడ్రస్ కూడా లేకుండా పోతారు, జాగ్రత్త.
మేము ఊదితే అడ్రస్ లేకుండా పోతారట, మేము ఉమ్మితే తుప్పులలో కొట్టుకుపోతారు. మీరు షటాకు పానం లేదు కానీ ఆయన ఊదుతుందట, మేమంతా అడ్రస్ లేకుండా పోతా ఉంటాయి. ఏమైనా అర్థం ఉందా ఏమన్నా మాట్లాడితే? ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. ఏం చేస్తావు నువ్వు? నీకు కొత్త కావచ్చు భారతీయ జనతా పార్టీని ఎదుర్కోవడం, కానీ భారతీయ జనతా పార్టీకి నీలాంటి అనేక ప్రాంతీయ పార్టీలను ఎదుర్కొన్నటువంటి అనుభవం ఉన్నది. నీలాంటి వాళ్ళు చాలా మంది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు తొడలు కొట్టి వాళ్ళ పంచలు ఊడిపోయినా తప్ప, వాళ్ళ తొడలు వాసినాయి తప్ప భారతీయ జనతా పార్టీ కమలం పువ్వులోని ఒక్క రిక్క కూడా ఊడి పడలేదు, గుర్తుపెట్టుకో. ఈరోజు దేశాన్ని పరిపాలిస్తున్నాం అండి, 16 రాష్ట్రాలను పరిపాలిస్తున్నాం, మాకంటే ఎక్కువ అనుభవం ఉన్నదా?
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.